Y S R Congress party రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల గురువారం నాడు పొదిలి పట్టణంలోని పెద్ద చెరువును సందర్శించారు. తమ పార్టీ హయాంలో పెద్ద చెరువును రిజర్వాయర్గా మారుస్తూ ఈ ఈ సున్నా పాయింట్ ఇరవై ఐదు టీఎంసీల నీటి వాటాను కేటాయించి పనులకు శంకుస్థాపన చేశారని, నేను తమ హయాంలోనే ముప్పై శాతం దాకా పనులు పూర్తయినా నేటికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు నత్తనడక సాగుతున్నాయని ఆమె తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. తమ అధినేత శంకుస్థాపన చేసిన శిలా ఫలకాన్ని కూడా కూటమి నాయకులు జీర్ణించుకోలేక ధ్వంసం చేశారని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కూటమి ప్రభుత్వంలో మున్సిపల్ అధికారులు పెద్ద చెరువును చెత్త డంపుగా వాడుతూ పెద్ద చెరువును నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతుందని ఆమె తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇది చెరువా లేక డంపింగ్ యార్డా అంటూ ఆరోపణలు గుప్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి K V Ramanareddy, Podili municipal committee అధ్యక్షులు సానికుమ్ము శ్రీనివాసులు రెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు గుజ్జుల రమణారెడ్డి, ఎలగాల వెంకటేశ్వర్లు, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జి శ్రీనివాసులు, కల్లం సుబ్బారెడ్డి, గోలమరి చెన్నారెడ్డి, షేక్ మస్తాను వలి, షేక్ రబ్బానీ, గుంటూరు పిచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చి ఈ పెద్ద చెరువు, చిన్న చెరువుల రిజర్వాయర్ యొక్క పరిస్థితి చూసిన తర్వాత ఒక విషయం అర్థమైంది. అంటే రెండు వేల ఇరవై మూడు ప్రాంతంలో అప్పటి మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి గారు ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా విచ్చేసి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది ఈ రిజర్వాయర్కి. ఆ ఈ రోజున ఆయన చేసినటువంటి శంకుస్థాపన తాలూకా శిలాఫలకం కూడా ఇక్కడ పగలగొట్టేశారు ఎలాగో సరే. కానీ ఆయన ఎంతో మంచి ఆలోచనతో ఏడు వందల యాభై ఎకరాల్లో జీరో పాయింట్ టూ టూ టీఎంసీల నీటి కెపాసిటీతో, అంటే మొత్తము యాభై మూడు చిల్లర లక్షల కోట్ల వ్యయంతో ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఆయన చేపడితే చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ, చుట్టుపక్కల పంచాయతీలన్నిటికీ కూడా మంచినీరు అందించాలి అని ఆ ఆశయాన్ని కూడా ఆ ఆశయాన్ని కూడా మీరు చంపేశారు ఈ రోజున. ఇక చూస్తే అదొక డంప్ యార్డ్ లాగా ఉంది, ఇది ఒక మంచినీటి చెరువులా అయితే లేదు ఎక్కడ. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళే వచ్చి స్వయంగా చెత్త డంప్ చేస్తున్నారు అని విని ఆశ్చర్యపోయాను నిజంగా నేను. అంటే ఇదివరకటి గవర్నమెంట్లో నీరు ఊరడం కోసము ఇంత మంచి ప్రాజెక్ట్ని చేపడితే ఇది నిజంగా గనక మీరు సక్సెస్ చేసి ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఇంటింటికి ట్యాపులతో నీళ్లు ఇవ్వకపోయినా కూడా నీళ్లు ఊరుతాయి ప్రతి ఇంట్లోనూ.
అంత మంచిగా ఉండేది. చుట్టుపక్కల గ్రామాలకి, పంచాయతీలు అన్నిటికీ కూడా సంసిద్ధిగా నీళ్ళు అండేది. కానీ ఈ రోజున మీరు అది చేయడంలో ఫెయిల్ అయ్యారు. అదే కాకుండా పోనీ మేము చేసిన దాన్ని కూడా మీరు ఏమన్నా డెవలప్ చేశారా అంటే అది లేకుండా ఒక చెత్త కుప్పలా తయారు చేశారు ఇక్కడ దీన్ని. ఖచ్చితంగా ఈ వైఖరి మానుకోవాలి. త్వరితగతిన ఈ రిజర్వాయర్ని పూర్తి చేసి ఈ చుట్టుపక్కల పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ నీటి ఇబ్బందిని లేకుండా చేస్తారు అని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా మీరు ఈ పనులు చెయ్యాలి. మీరు ఎలాగో చేయలేరు. చేసే పనులను కూడా మధ్యలో ఇలా ఆపేస్తే ఎలా అండి? శిలాపలకాలు పగలగొట్టేసి అంటే జనాలకు తెలియకుండా ఏం చేశారని మీరు పగలగొట్టేస్తే తెలియకుండా పోతుందా? మీరు చెత్త కుప్పగా మారిస్తే మేము చెప్పకుండా ఊరుకుంటామా? ఖచ్చితంగా ఏ సదుద్దేశంతో అయితే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అప్పటి మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి గారు కానీ ఈ మంచి కార్యక్రమానికి శంకుస్థాపన చేసి ప్రారంభించారో ఆ ఉద్దేశం జరిగి తీరాలి. అది తీరే వరకు కూడా ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున ప్రకాశం జిల్లాలో ఉదయం నుంచి కూడా నేను చాలా ప్రాంతాలకు వెళ్ళడం జరిగింది. మార్కాపురంలోని మెడికల్ కాలేజ్ అయితేనేమి, ఆ తర్వాత మొన్న జల్ జీవన్ మిషన్ అంటూ మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పీఠాపురం పీఠాధిపతి పవన్ గారు వచ్చి మేమే తీసుకొచ్చాము అని చెప్పి చెప్పిన ఆ వెలుగొండ ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి ఆ రిజర్వాయర్ దగ్గరికి అయితేనేమి వెళ్ళి చూసి వీళ్ళంతా ఎలా ఉందంటే ఏమీ చేయకుండా అంతా మేమే చేసాం అని చెప్పి శంకుస్థాపన చేసుకుంటున్నారు. ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన గ్రీన్ కో ఎనర్జీకి నారా లోకేష్ గారు వెళ్ళి ఇది మేమే తీసుకొచ్చామని శంకుస్థాపన చేసేస్తారు. మన ప్రభుత్వంలో స్టార్ట్ చేసిన రిజర్వాయర్లకి, మన ప్రభుత్వంలో స్టార్ట్ చేసిన వెలుగొండ ప్రాజెక్ట్కి మనం రెండు టన్నర్లు పూర్తి చేసి దాన్ని జాతికి అంకితం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడికి వచ్చి మొన్న పవన్ కళ్యాణ్ గారు ఏం చేసింది గత ప్రభుత్వం, మేమే చేసాం, ఇదంతా మా హయాంలో మేము తీసుకొచ్చాం, ఈ చుట్టుపక్కల గ్రామాలకి దాహార్తిని మేము తీరుస్తామంటూ మాట్లాడుతున్నారు ఆయన. ఆ ప్రాజెక్ట్ గురించి సంబంధించిన వివరాలు ఏమైనా చెప్పారా అంటే ఏమీ లేదు. ఇక్కడికి వచ్చి ఇప్పుడు చూస్తే ఇక్కడ పెద్ద మంచినీటి చెరువుని ఇలా చేశారు మీరు. ఇది నిజం. అబద్ధపు ప్రచారాలు ఎంత బాగా చేస్తున్నారో ఇప్పుడు కుటుంబ ప్రభుత్వం మీరు దయచేసి గమనించాలి ప్రజలందరూ కూడా. మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర బాగు కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మళ్ళీ.